ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న పార్లమెంట్లో అదేవిధంగా రాజ్యసభ రాజ్యసభలో వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే ఆమోదం పొందడం జరిగిందో అది యావ భారతదేశం మొత్తం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే ముస్లిం మైనార్టీలని చెప్తా ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరిగింది అని చెప్పేసి కొన్ని వర్గాలు, ప్రతిపక్ష పార్టీలు ఏదైతే చెప్తా ఉన్నాయో అవంతా కూడా తప్పు అని చెప్పేసి ముస్లిం సోదరులు సోదరుమణులు కూడా ఈరోజు దేశం మొత్తం పండుగ వాతావరణంలో సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే దాని యొక్క మూల ఉద్దేశం ఏదైతే ఉందో ముస్లిం పేద ముస్లింల సంక్షేమం కోసమే ఈ వక్ఫ్ బోర్డుని ఆనాటి ఆ ముస్లిం పెద్దలు ఏర్పాటు చేశారు. ఆ సంక్షేమాన్ని కొంతమంది పేద ముస్లింలకు అందకుండా దాన్ని పెడదారి పట్టించి కొంతమంది మాత్రమే ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వాటి మీద వచ్చే ఆదాయాన్ని అనుభవిస్తూ అనుభవించి పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. ముస్లింలో ఉన్నటువంటి అతి పేదరికంగా పేదవాళ్ళు ఇంకా అతి పేదరికంగా మారిపోయే పరిస్థితి అనేది వస్తూ ఉన్నది. వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల వస్తుందని చెప్పేసి ప్రతి ముస్లిం సోదరుడు సోదరు సోదరి మనులు అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు అనేది మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. వక్ఫ్ బోర్డు అనే చట్టం ఇవ్వాలేదో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకురావడం, ఇవాళ బిల్లుని కొత్తగా ప్రవేశపెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. మనందరం కూడా ఒకసారి గ్రహించాలి, ఇది ఈనాటిది కాదు ఈ బిల్లు. మొఘల సామ్రాజ్యంలో మొఘలులు వచ్చిన ఈ దేశానికి వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో పరిపాలన వాళ్ళు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఈ వక్ఫ్ బోర్డు అనే దాన్ని తీసుకురావడం జరిగింది. వక్ఫ్ బోర్డు అనేది ఎవరైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసం, ముస్లిం సోదరుల సంక్షేమం కోసం ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లుని అనేది ఆ రోజు నుంచే వక్ఫ్ బోర్డు అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి ఎవరైతే దానం చేయాలనుకున్నటువంటి ముస్లిం సోదరులు కానివ్వండి, లేకపోతే ఇతరులు కానివ్వండి, ఇతరేతరులు కానివ్వండి, వాళ్ళు ఆ యొక్క వక్ఫ్ బోర్డుకి ముస్లిం సంక్షేమానికి, పేద ముస్లిం సంక్షేమానికి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి మసీదులు కానివ్వండి, మదర్సాలు కానివ్వండి, శ్మశాన వాటికలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఏదైనా కూడా ఈ యొక్క పేద ముస్లిం సంక్షేమానికి ఉపయోగపడాలనే మూల ఉద్దేశం అనేది దాన్ని పెట్టడం జరిగింది. ఇది రాను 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 మన స్వతంత్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క భారతదేశంలో స్వతంత్రం అయ్యాక నలభై శాతం భూభాగాన్ని పాకిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్ రూపాన మన భూభాగం నుంచి విడిపోయి వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి కొంత ఈ వక్ఫ్ బోర్డులకు సంబంధించినటువంటి ఏదైతే భూమి ఉందో ముస్లిమ్స్ కొంత చాలా మంది అటు వెళ్ళిపోయినప్పటికి కూడా ఆ భూములు మాత్రం వా వక్ఫ్ బోర్డులకే ఇక్కడ ఉండేలాగా ఆ రోజు ఆ ప్రభుత్వం చట్టం చేసింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ గారి యొక్క ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు కొన్ని చిత్ర విచిత్రమైన, ఎందుకంటే ప్రపంచంలో అనేక ముస్లిం దేశాలు ఉన్నాయి. ఆ ముస్లిం దేశాల్లో లేని విధంగా మన దేశంలో దీనికి ఒక ముస్లింలకి ఏదో ఉపయోగం చేసేస్తున్నామని చెప్పేసి ఏదో చేయాలనే ఒక ఆలోచన, లేకపోతే వాళ్ళకి ఉపయోగపడకుండానే వాళ్ళు చేశారని మా యొక్క అభిప్రాయం. ఎందుకంటే దీన్ని కొంతమంది మాత్రమే లబ్ధి పొందేలాగా ఆ చట్టాలని రూపాంతరం రూపం చెందించి దాన్ని తయారు చేసి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. దాని తర్వాత ఎనభై మూడు అనుకోండి, తొంభై నాలుగు, రెండు వేల పదమూడులో కూడా మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రభుత్వం వెళ్తూ వెళ్తూ వాళ్ళకి మళ్ళీ అధికారంలోకి రామని తెలిసి కూడా వెళ్తా వెళ్తా కూడా మన పాత పార్లమెంట్ భవనం కానీ ఢిల్లీలో చాలా ఆస్తులు, అదేవిధంగా ఈ దేశంలో చాలా ఆస్తుల్ని వక్ఫ్ బోర్డుకి గెజిట్ ప్రకారం చేసి ఇవ్వడం అనేది ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఉత్తరప్రదేశ్, అదేవిధంగా తెలంగాణలో అత్యధికంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. యావత్ దేశంలో రైల్వే, అదేవిధంగా డిఫెన్స్ తర్వాత ఈ దేశంలో అత్యధిక ఆస్తులు ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ సంస్థ ప్రైవేట్ సంస్థ వక్ఫ్ బోర్డు. దాదాపుగా ఎనిమిది లక్షల డెబ్బై వేల పైచిలుకు ఆస్తులు, తొమ్మిది లక్షల నలభై వేల పైచిలుకు ఎకరాల భూమి వాళ్ళ రికార్డ్స్ ప్రకారం ఉందని, రికార్డులో కానిది ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయని చెప్పేది చెప్తా ఉన్నారు. ఈ యొక్క దేశంలో సంవత్సరానికి దాదాపుగా నికర ఆదాయము పద్నాలుగు పదిహేను వేల కోట్ల రూపాయల నికర ఆదాయము ఈ వక్ఫ్ బోర్డు ద్వారా వస్తుంటే కేవలం రెండు వందల కోట్లు లెక్కలు మాత్రమే చూపిస్తూ ఈ యొక్క మిగిలిన ఆదాయాన్ని ఈ వక్ఫ్ బోర్డులు ఏవైతే రన్ చేస్తున్నటువంటి కొంతమంది కొంతమంది ప్రత్యేకించి వాళ్ళు వాళ్ళు ఈ యొక్క దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఏదైతే పేద ముస్లింలకి, పేద ముస్లిం సోదరులకి, కుటుంబాలకి, చదువులకి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చకుండా ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నది, దీన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూర్తిగా పారదర్శకంగా ప్రక్షాళన చేసి ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లుని కొత్తగా రూపాంతరం తీసుకొచ్చి కొన్ని ఇష్యూస్ని ఏదైతే ప్రైవేట్ వ్యక్తుల ఆస్తుల్ని వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేస్తే దాన్ని మా ఆస్తి అని చెప్పి నిరూపించుకునే యొక్క అవకాశం ఈ యొక్క వక్ఫ్ బోర్డు దగ్గరికే మళ్ళీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి తన యొక్క ఆస్తిని తన తాతల తరం నుంచి కొన్ని తరాల నుంచి తన ఆస్తిగా వస్తున్నప్పటికీ ఏదైనా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఈ ఆస్తి మాది అని చెప్పేసి వాళ్ళు కానీ క్లెయిమ్ చేస్తే ఆ ఆస్తి మాది అని నిరూపించుకోవడానికి ఆ వ్యక్తి వెళ్ళవలసింది వక్ఫ్ బోర్డు దగ్గరికే వెళ్ళాలి. అక్కడ ఎవరుంటారు వక్ఫ్ బోర్డులో? పోలీసులు వాళ్ళే, లాయర్లు వాళ్ళే, జడ్జిలు వాళ్ళే. లాస్ట్కి ఆ వ్యక్తికి న్యాయం జరిగే పరిస్థితి ఉండదు. రాబోయే రోజుల్లో ముస్లిం ఎవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళ యొక్క పూర్తి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకొచ్చే దానికోసం ఈ వక్ఫ్ బోర్డులు ఉపయోగపడాలనే సదుద్దేశంతోనే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అందరం చూసే ఉంటాం మనం పార్లమెంట్లో జరిగినటువంటి చర్చ. గతంలో ఏ బిల్లుకి కూడా ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగలేదు. దీన్ని ముందుగానే ఈ యొక్క నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజల్లో చర్చ జరిపి తర్వాత పార్లమెంట్లో పెద్ద ఎత్తున చర్చ జరగడం, ఎంతో ఎమోషనల్ ఫీల్ అయిపోయి కొంతమంది ఓవైసీ లాంటి వాళ్ళు కాగితాలు చించేసి వారి యొక్క అసహనాన్ని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వారికి హైదరాబాద్లో దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయల వక్ఫ్ బోర్డు ఆస్తులను వాళ్ళే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఎంతో మంది పేద ముస్లిమ్స్ ఉన్నారు. ఈ యొక్క పార్టీ పెట్టి ఒకే ఒక వ్యక్తి ఈ యొక్క ఎంఐఎం అనే పార్టీ ద్వారా ఆ ఆస్తులన్నింటినీ కూడా అర్జిస్తూ ఆ పేద ముస్లింలకి ఉపయోగపడకుండా పేద ముస్లింల కోసమే మొత్తం ప్రపంచంలో ఉన్న ముస్లింల కోసమే తాను పోరాటం చేస్తున్నట్టుగా పెద్ద ప్రయత్నాన్ని చూపించే ప్రయత్నం చేశాడు ఆయన. కానీ నిజంగా తాను హైదరాబాద్లో ఏవైతే తనకు ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయో వాటిలో ఎంతమందికి అవి ఉపయోగపడుతున్నాయో ముందుగా పారదర్శకంగా బహిర్గ బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. రాబోయే రోజుల్లో మతానికి ఒక మతానికి ఒక చట్టంలా కాకుండా దేశం మొత్తం ఒకే చట్టం. ఈ దేశంలో ప్ర నివసించే ప్రతి పౌరుడు కూడా భారత చట్ట పరిధిలోనే ఉండాలి అనేది ఈ యొక్క రాబోయే రోజుల్లో అందరి యొక్క ఉద్దేశం. దీన్ని మతాల పరంగా ఒక ఒక మతానికి ఒక చట్టం, ఇంకొక మతానికి ఇంకో చట్టం అనేది ఉండే పరిస్థితి ఇప్పటిదాకా నడుస్తున్నటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఉండకూడదు అనేది అందరం కోరుకుందాం. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు అద్భుతంగా ఆ పార్లమెంట్లో కానివ్వండి, రాజ్యసభలో కానీ ఆమోదం పొందినందుకు, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో అంత సభ్యత్వం లేదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు అడ్డుకుందామని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. కానీ నిజంగా అనుకున్న దానికంటే కూడా ఇంకా ముగ్గురు సభ్యులు అధికంగా ఈ బిల్లుకి ఆమోదం తెలియజేసినందుకు మనందరం కూడా పార్లమెంట్లో రాజ్యసభలో పాల్గొన్న ఈ బిల్లుకి ఆమోదం తెలిపిన వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి కూడా మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. Bharat మాతాకి జై.